ఒకసారి శ్రీకృష్ణదేవరాయల వారు తన పెంపుడు పిల్లితో పెద్ద పడవలో ప్రయాణిస్తున్నారు. పిల్లికి సౌకర్యంగా లేదేమో, అరుస్తూ తెగ అల్లరి చేస్తోంది. విసుక్కున్నారు రాయలవారు. పిల్లిని అదుపులో పెట్టడం ఎవరి వల్ల కాలేదు. అప్పుడు TenaliRamakrishna వచ్చి,
మహారాజా, మీరు అనుమతిస్తే ఆ పిల్లిని నేను అదుపు చేస్తాను.
సరేనన్నారు రాయలవారు. వెంటనే TenaliRamakrishna ఆ పిల్లిని తీసుకుపోయి నదిలో పడేశాడు. పిల్లి ప్రాణభయంతో ఈత కొడుతోంది. కాసేపయ్యాక పిల్లిని మళ్లీ పడవలోకి తెప్పించాడు TenaliRamakrishna. అంతే, పిల్లి ఒక మూలకు పోయి అరవకుండా అల్లరి చేయకుండా ముడుచుకుని పడుకుంది. ఆశ్చర్యపోయిన రాయలవారు,
ఆహా, మాయ చేశావు రామకృష్ణ.
అప్పుడు రామకృష్ణ నవ్వేసి ఇలా అన్నాడు. మహారాజా, లోకంలో అందరూ తనున్న స్థితికి తృప్తి పడకుండా ఇంకా ఏదో కావాలని ఆశపడతారు. నీటిలో పడేశాక అంతకుముందు తనెంత సురక్షిత ప్రదేశంలో ఉన్నదో అర్థమయ్యి పిల్లికి జ్ఞానోదయం అయ్యింది అన్నాడు. అలాగే మన పిల్లలకు ఎన్ని సౌకర్యాలు కల్పించినా వాటి విలువ అర్థం కావడం లేదు. అందుకే వారడిగిన ప్రతీదీ వారికి అందించకుండా కష్టం యొక్క విలువను తెలియజేయాలి. సమాజంలో ఏమాత్రం సౌకర్యాలు లేకుండా జీవించే వారిని వారికి చూపిస్తూ ఉండాలి. అప్పుడే వారు ఎంత ఉన్నతంగా బ్రతుకుతున్నారో తెలుస్తుంది. ఒక అబ్బాయికి ఉరిశిక్ష అమలు చేశారు. కారణం అతను చేసిన తప్పులు. అతని ఆఖరి కోరిక ఏదైనా ఉంటే చెప్పమంటే అతనికంటే ముందు అతని తల్లిదండ్రులు ఉరి తీయాలని చెప్పాడు. అదేం పిచ్చి కోరిక? జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని ఉరి తీయమంటాడా? అందులో ఏమైనా అర్థం ఉందా? అవును, అర్థం ఉంది. అతను చిన్నప్పటి నుంచి చిన్న చిన్న చెత్త పనులు చేస్తుంటే అతన్ని చూసి మురిసిపోయారు. అతని అల్లరి చేస్తుంటే గద్దించలేదు. వయసుకొచ్చాక తప్పుడు పనులు చేస్తుంటే అతన్ని మందలించలేదు. ఆ తర్వాత అతని వ్యసనాలకు బానిసయ్యాడు. తప్పుడు మార్గంలో పయనించాడు. ఎన్నో ఘోరమైన పనులు చేశాడు. అతను ఒక్కడే కొడుకని గారాబం చేయకుండా ఉంటే, దండించి ఉంటే అతను ఈరోజు ఈ పరిస్థితిలో ఉండేవాడు కాదు. అతనే మారతాడని అనుకున్నారే గాని అతను ఎలా మారాలో చెప్పలేదు. అతను చేసే పనులకు తల్లిదండ్రులు అడ్డు చెప్పకపోవడంతో అతను చేసే పనులన్నీ కరెక్టే అనుకున్నాడు. ఇప్పుడు అలాంటి పనులకు సమాజం అడ్డు చెబుతుంటే తెలిసొచ్చింది అతను నడిచింది తప్పుడు మార్గమని. అప్పుడు వాళ్ళు అతన్ని అలా వదిలేశారు కాబట్టి అతనిలా ఉరికంబంపై ఉన్నాడు.
అందుకే అతని కంటే ముందు అతని తల్లిదండ్రులనే ఉరితీయాలి అన్నాడు. అందుకే పిల్లలపై తల్లిదండ్రుల పర్యవేక్షణ ఉండాలి. వారు ఏం చేస్తున్నారో అబ్జర్వ్ చేయాలి. వారి తప్పుల్ని సరిదిద్దుతూ మంచి మార్గం చూపించాలి.